నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి స్విఫ్ట్ వచ్చేసి నిన్ననే షార్ట్ వీడియో పెట్టినా, ఆల్రెడీ అన్న వాళ్ళు చూసి తీసుకున్నారు. అన్న పేరు ఏం పేరు అన్న?
అశోక్. అశోక్.
అశోక్ అన్న వాళ్ళ కూనూరు, కూనూరే కదా, కూనూరు అన్న వాళ్ళు వచ్చి వెహికల్ తీసుకున్నారు, టెస్ట్ కాల్ చేసుకున్నారు, చూసుకున్నారు. 2006 మోడల్ ZXi. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్స్ అన్నీ వస్తాయండి. నిన్ననే నైటే తెచ్చినాం వెహికల్. అన్న వాళ్ళు తీసేసుకున్నారు, బండి ట్రాల్ గిట్లా చూసుకున్నారు. వెహికల్ తీసుకొని ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు. ఈరోజు ఒక్కసారి చిన్నగా వీడియో చేద్దామని చెప్పని ఒకసారి మీకు వెహికల్ చూపించి మొత్తం చెప్తా ఒకసారి.
ఇటు నా వీడియో ఒక్కసారి తీసేదాకా. 7 మోడల్.
అన్న.
7 మోడల్. ఆవిడ 6 అన్నాడు, నేను పర్సన్. అందుకనే డౌట్ వచ్చి.
వీడియో రన్నింగ్ అన్న
రస్టాడా?
ఏం లేదు, వర్క్ మధ్యలో వీడియోలో వర్క్ చేయాలి, మళ్ళీ ఎడిటింగ్ చేయాలి. మీరు క్వశ్చన్ వేస్తారా?
ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ మొత్తం చూపించిన కదా. ఈ వెహికల్ వచ్చేసి 2007 మోడలు. దీని లైఫ్ టైం వచ్చేసి 2028 వరకు ఉన్నది. మళ్ళీ ఒకసారి కూడా అవుతుంది, మళ్ళీ ఒక 10,000 పెట్టుకుంటే మళ్ళీ ఒక 5 సంవత్సరాలు మళ్ళీ కూడా వస్తుందండి. మా దగ్గర ఇప్పటి వరకు ఇది నాలుగో బండి అండి. ఇప్పుడు ఇంకో బండి కూడా ఉన్నది మా దగ్గర. చాలా అంటే చాలా లో బడ్జెట్, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకు లో బడ్జెట్ కోసం అని చెప్పని ఈ వెహికల్ తీసుకొచ్చినండి. ఈ వెహికల్ వచ్చేసి అమ్ముడు పోయిందండి. ఈ వెహికల్ వచ్చేసి అన్న పేరేం పేరు?
రాకేష్,
రాకేష్ అన్న వాళ్ళు వచ్చేసి కూనూరు, బండి జఫర్గఢ మండల్, కూనూరు, జనగాం జిల్లా.
జఫర్గఢ్ మండల్. జఫర్గఢ్ మండల్.
వచ్చి వెహికల్ చూసిర్రు, చూసి టెస్ట్ కాల్ చేసిర్రు, మంచిగానే చూసుకొని ఓకే అని చెప్పన్నారు. రేటు ఈరోజు సోల్డ్ అవుట్ అయిందండి. ఖాళీ నిన్ననే తెచ్చినాం, షార్ట్ వీడియో పెట్టినాం. ఎలా చూసిరా అన్న?
యూట్యూబ్లో చూసిన అన్న.
యూట్యూబ్లో చూసారు. బండి నచ్చిందా?
నచ్చిందన్న.
ఓకేనా?
ఓకే, బాగుందన్న, తీసుకోవచ్చా అన్న?
మా దగ్గర తీసుకోవచ్చా? మా దగ్గర తీసుకోవచ్చా? అంతేనా?
ఓకే
మరి రెస్పాన్స్ మంచిగా ఉన్నదా?
ఓకే అన్న.
ఓకేనా? ఓకే, వాళ్ళ మాటల్లో విందాం. ఈరోజు వచ్చేసి 14వ తారీఖు 9వ నెల 2024. ఈ రోజు వరకు టైం వచ్చేసి, టైం ఎంత అయిందన్న?
టైం
12:30. ఈ రోజు వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ రోజు నుంచి ఈ టైం ఈ డేట్ నుంచి అన్న వాళ్ళదే బాధ్యత. ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా ఏది జరిగినా కూడా అన్న వాళ్ళదే, అంతే అంతే కదా.
అవునన్న. ఓకే.
ఈ రోజు నుంచి అంతకుముందు ఏదున్నా కూడా మాదే బాధ్యత. అదే ఈ రోజు డెలివరీ తీసుకోపోతానని చిన్న వీడియో చేసినామండి. 2007 మోడలు, మీకు వచ్చేసి 2028 వరకు ఆర్ఆర్సీ ఉన్నదండి. కేవలం తక్కువ బడ్జెట్ చేసిన, ఇక రేట్ ఎందుకు చెప్పుడు కానీ ఇక మళ్ళా ఓకేనా ఫ్రెండ్స్. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుంది. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక 2 కిలోమీటర్లు అంటే మా దగ్గర చాలా అంటే చాలా వెహికల్స్ ఉంటాయండి. ఒక 30 నుంచి 40 వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. మీకు 1,00,000 రూపాయలు మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రైట్. ఒక ఫోటో.